సూపర్ స్టార్ Rajinikanth నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ Coolie ఈ ఆగస్టు పద్నాలుగున గ్రాండ్ గా థియేటర్ లో రిలీజ్ కానుంది. లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కిన ఈ యాక్షన్ ఎంటర్టైనర్ లో తలైవాతో పాటు అక్కినేని నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర, శృతి హాసన్, సత్యరాజ్ తదితరులు కీలక పాత్రలో నటిస్తున్నారు. రీసెంట్ గా జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో Rajinikanth ఒక స్పెషల్ వీడియో సందేశం పంపి అందరినీ ఎమోషనల్ చేశారు. ఆ వీడియోలో రజనీ మాట్లాడుతూ, ఈ సినిమాలో నాగార్జున విలన్ పాత్రలో కనిపించబోతున్నారు. అసలు కథ విన్నప్పుడు నేను నేనే ఈ పాత్ర చేయాలి అనుకున్నా, అంత పవర్ఫుల్ రోల్ అది. కానీ లోకేష్ చెప్పినప్పుడు నాగార్జున గారు చేస్తున్నారని తెలియగానే నిజంగా షాక్ అయ్యా. ముప్పై మూడేళ్ల క్రితం ఆయనతో సినిమా చేశా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఎనర్జీ, గ్లామర్, ఫిట్నెస్ అద్భుతంగా ఉంది. ఇలా ఎలా అన్నప్పుడు ఆయన సింపుల్ గా చెప్పినది, వర్కౌట్ చేస్తా, స్విమ్మింగ్ చేస్తా, మా నాన్నగారి జీన్స్, మిగతా అన్ని మనసులోకి తీసుకోను అని. ఇది వింటే నిజంగా గూస్ బంప్స్ రావాల్సిందే. తలైవా పాటలో నాగ్ విలన్ రోల్ భాషా సినిమాలోని ఆంటోనీ పాత్రలా ఉండబోతోందంటే అంచనాలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థమవుతుంది. ఇది కేవలం సినిమా కాదు, ఒక భావోద్వేగ ప్రయాణం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి.